హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ senagapappu curry ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను శనగపప్పుని నానబెట్టేసుకున్నాను. ఒక వన్ అవర్ నానబెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ని తీసుకున్నాను. ఇది వన్ అవర్ నానింది చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసేసుకొని ఇప్పుడు మనం దీనిని వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని మనము దీనిని కుక్ చేసేసుకోవాలి. ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపును వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, పప్పు ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఈ కర్రీకి మనకు ఇలా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది, మరీ మెత్తగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత one and half tablespoon వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయల్ని వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఒక వన్ కప్ వరకు వేసేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇంకా కొద్దిగా కరివేపాకు రెమ్మలను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక వన్ కప్ వరకు వేసేసుకోండి, సరిపోతుంది. ఒక కప్పు వేసేసుకోండి. వీటిని కూడా ఒకసారి కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. టమాటా కాస్త సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము సరిపోయేంత కారం వేసేసుకోవాలి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న శనగపప్పుని ఇందులో వేసేసుకోవాలి. నేను డైరెక్ట్ వాటర్తోనే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి.
ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. నేను ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. నేను టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇది కాస్త దగ్గరకు వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడే ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసుకోండి. ఇంకా కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక టూ మినిట్స్ పాటు ఈ కర్రీని కుక్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.